Right Hanumakonda Tejaswi school management అత్యుత్సాహం ప్రదర్శించి అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థి పట్ల అనుచితంగా ప్రవర్తించింది. యూనిఫామ్ ఉంటేనే స్కూల్కు రావాలని హెచ్చరించిన మేనేజ్మెంట్ మాలలో వచ్చిన బాలుడి గంటపాటు నిలబెట్టింది. అయితే ఆపై బలవంతంగా యూనిఫామ్ వేయించారు. ఈ ఘటనపై ఆరా తీయడానికి వచ్చిన అయ్యప్ప భక్తులపై మాలలో విద్యార్థిని స్కూల్కు ఎందుకు పంపారని మండిపడ్డారు. స్కూల్ మేనేజ్మెంట్ తీరుపై అయ్యప్ప భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రిన్సిపల్ చాంబర్ ముందు బైఠాయించి అయ్యప్ప భజన చేసి నిరసన తెలిపారు. మరోసారి అలాంటి ఘటనలు పునరావృతమైతే స్కూల్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఇవాళ అంటర్ రోడ్లో ఉన్నటువంటి తేజస్విని హై స్కూల్లో చిన్న అయ్యప్ప స్వాములను దీక్షాధరంలో ఉన్నటువంటి మణికంఠ స్వామి దీక్ష తీసుకున్న సందర్భంలో యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి స్కూళ్ళకు వాళ్ళు పోవచ్చు. కానీ డిఫరెంట్గా మరి ఇది ఈ మన మతాల మీద అయ్యప్ప స్వామి మీద దాడులు జరుగుతున్నటువంటి పరిమాణంలో వరంగల్ జిల్లాలో కూడా ఈ తేజస్విని హై స్కూల్లో మణికంఠ స్వామి మొదటిసారి మాల వేసుకున్న స్వామి, ఆయన మాల వేసుకొని స్కూళ్ళకి వస్తే ఇలా పర్మిషన్ లేదు, మాల వేసుకుంటే బట్టలు వేసుకోకూడదు, బా మీరు మా స్కూల్ యూనిఫామ్ వేసుకొనే నువ్వు స్కూల్కి రావాలని చెప్పి ఒక పవిత్రమైనటువంటి అయ్యప్ప మాలాధరణటువంటి ఒక కన్యస్వామి మీదకి మళ్ళీ యూనిఫామ్ వేయించడం పట్ల అయ్యప్ప స్వామి మనోభావాలు దెబ్బతినడం నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ తేజస్విని హై స్కూల్ వారి ముఖ్యంగా వీళ్లకు రిక్వెస్ట్గా చెప్తా ఉన్నా అయ్యప్ప స్వాముల తరఫున కూడా, ఈ దయచేసి ఇంకోసారి రిపీట్ కాకుండా స్వాములను యథావిధిగా వచ్చి వారికి స్కూళ్ళకు పర్మిషన్ అలో చేయాలని చెప్పి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మేము లేదు లేని ఎడల అయ్యప్ప స్వామి ఇట్లే కుట్ర పంది మేము ఇట్లనే చేస్తామంటే మరి ఆ పదివేల మంది అయ్యప్ప స్వాములతోని మరి పెద్ద ఎత్తున.